ఏ వీడియో చేద్దాం అబ్బా? ఒకసారి కామెంట్ సెక్షన్ చెక్ చేద్దాం. పైకి పోదా పైకి పోదా. ఏదో కామెంట్ ఉంది చదువుదాం. Bro play one horror block. Oh, one horror block ఒకసారి ట్రై చేద్దాం. మ్యాప్ ఎదుగుదాం ఒకసారి. అరే యార్, ఇన్స్టాల్ చేసా కదా, ఏంది ఇది? నార్మల్ వన్ బ్లాక్ వచ్చింది ఏందబ్బా? సరే దీని మీద రికార్డ్ చేద్దాం వీడియో. Let's go. Hello అబ్బా అందరికీ, ఎలా ఉన్నారు? ఇంట్లో చూశారు కదా మీరు. సో ఆ బ్రో కామెంట్ కొరకు నేనైతే వీడియో రికార్డ్ చేస్తున్నాను, కొత్త వీడియో వన్ బ్లాక్. అదే ఇంకేం లేదు, ఓకేనా? సో ఇంకా వీడియోకి వెళ్దామా? Let's go. Play నొక్కు. డిటిఏ అంటే, డిటి అంటే డేటా అనాలిసిసా? గైస్ రాంగ్ వాళ్ళకి అయితే వచ్చాను, సారీ. మళ్ళీ ఇంకో వాడికి వెళ్దాం.
A few moments later.
ఇప్పుడు కరెక్ట్గా వాళ్ళకి వెళ్దాం పద. Let's go. Loading loading అవవే అవవే రే అవరా లోడింగ్.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
గైస్ రాగానే ఏదైతే ఉంది వన్ బ్లాక్ తపాయల్ కార్టన్ అప్డేట్ మొదలు రోయ్, అందుకే వచ్చింది గేమ్లోకి. ఇదెవడరా రే, ఎవరు నువ్వు ఇలా ఉన్నావు? అమ్మో భయంకరంగా ఉన్నాడు. వీడియో అప్డేట్లో అనుకుంటా కొత్తగా వచ్చినాడు. ఓకే మనం పక్కకి వెళ్దాం. ఏంది బ్రో నువ్వు ఇంతలా ఉన్నావు, ఇంత బారు? ఓకే ఇటువైపు వెళ్దాం పదండి. ఇక్కడ మనకు క్రెడిట్స్ ఇచ్చారు. ఎవడు బ్రో నువ్వు? DTA data analysis MC NSH national science award, <laughs> sorry. So ఇటు సైడ్ వెళ్దాం. పార్కర్ ఉంది ఇక్కడ, పార్కర్లో దూకుదామా? వద్దులే, ఎందుకు వచ్చాం మన దూకితే మళ్ళీ సమస్య. మనం వెళ్ళిపోదాం. పార్కర్ పెద్దగానే ఉంది కొద్దిగా. సో ఓకే దూకుదాం ఒకసారి. వద్దు వద్దు, అబ్బా తగిలింది గట్టిగా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఓకే ఓకే మళ్ళీ చెప్పానయ్యా. ఓకే ఏముందా, టెలిపోర్ట్ టు మెయిన్ ఐలాండ్. పద పద వెళ్దాం పద, మనకు కూడా అదే కావాలి. నో నో నో, ఏడా ఏముందిడా? Break the block below you. I know, నాకు తెలుసు. ఓకే బ్రేక్ చేద్దాం. ఒకటి బ్రేక్ చేశాను కదా, సో పక్కన కనబడుతుంది. ప్లేస్ చేద్దాం. ఇక్కడ కింద ఒరే నాయన కింద వచ్చేసింది మనకి. My God కింద వచ్చింది. The block will regenerate. తెలియనట్టు చెప్తా ఏందిరా, 100 ఎక్స్పీరియన్స్. సారీ
గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
Okay okay, it's a infinite block. రే ఇప్పుడే చెప్పాను 100 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అని, 200 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఇప్పటి నుంచి ఏమంటావు? ఓకే ప్లేస్ చేద్దాం గాయస్, చుట్టూరు ప్లేస్ చేద్దాం. బ్లాక్స్ ఈవెన్ ఇంప్రూవ్. చదవనీకు నేను bro. Chests can also appear. అవునా, మాది ఒకసారి ఓపెన్ చేద్దాం. ఏముంది దీంట్లో? 4 యాపిల్ తినమన్నాడు. Okay eat apple and don't consult doctor.
తీసుకుందాం. Little about this map by data analysis. Sorry bro, నీ పేరు తప్పు చదివినట్టుకు. DTA this map from. Okay okay, వీడంతా సో చెప్తున్నాడు వాళ్ళ మ్యాప్ గురించి. ఇది ముందే కదా, ఎప్పుడు ఇచ్చారు లేట్గా. ఓకే, 3-4 పేజీలు ఉంది. ఓకే ఓకే ఓకే, ఇప్పుడు ఏం లేవు, బ్రేక్ చేసేద్దాం. రీడ్ this, ఇప్పుడే కదా చదివింది, మళ్ళీ ఏందిరా నువ్వు? బ్రేక్ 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 కరో బ్రేక్. ఓకే, బ్రేక్ అయింది. లార్జర్ ప్లాట్ఫామ్ దాని చదిగా చేస్తుంది బ్రో, ఎన్లార్జ్. ఓకే ఓకే. ఏంద్రా ఎంత బాగా ఇచ్చావు లిస్టు? డెజర్ట్ జంగులు. ఒరే నాయన, మా అమ్మ కూడా ఎప్పుడు ఇవ్వలేదు కదరా. చూడండి గాయస్, వీడు బద్దకానికి మారుపేరైన మనకే ఇచ్చాడు ఎంత లిస్టు. ఇప్పుడు అలా ఆడాలో ఏందో. ఫైన్ గాయస్, ఇప్పటి నుంచి మనం అయితే ఫాస్ట్ చేసేద్దాం. తీయి, ఆ పెట్టు, పెట్ట, ఆ తీయి, ఆ పెట్టు, ఆ తీయి, మళ్ళా కాపాడండి బ్రో. కింద పడ్డా. అయ్యా మళ్ళా పోయినాయి మన వస్తువులన్నీ, దోలు తీరింది మనకి.
ఒకసారి రివైండ్ చేసుకో.
తెలియనట్టు చెప్తా ఏందిరా, 100 experience.
The next day.
మళ్ళీ ఫస్ట్ నుంచి వన్ బ్లాక్ అని మొత్తం చూసుకొని మళ్ళీ వెళ్దాం. ప్లీజ్ వదిలేయండి నన్ను, దాక్కుంటాడా మాట డెడ్ అవుతున్నా. కొద్దిగా ఓవర్ యాక్షన్ ఎక్కువైందట్టుంది, వెళ్దాం పదా. గాయస్ కామెంట్ చేయండి గాయస్, ఇన్వెంటరీ కీప్ ఇన్వెంటరీ పెడదాం లేదో అని. ఓకే పదండి వెళ్దాం మళ్ళీ మన ప్లేస్లోకి. వన్ బ్లాక్ ఏంది బ్రో, ఇది ముందే కదా, ఎప్పుడు ఇచ్చారు ఏంది లేట్గా? ఓ ఇది ఇందాకే ఉందా? ఓకే సారీ తిట్టినందుకు. ఏవేంద్రా వాళ్ళు అయిపోయింది, ఇప్పుడు నేను ఆడలేనా? ఓకే ఓకే బాగానే ఉందిలే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఓకే సేవ్ your items చదవనీకుండా DTA plains. Bro bro ఒక నిమిషం బ్రో, చదవనీ బ్రో. యూట్యూబ్ DTA. Okay వీడి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది గైస్. ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ తర్వాత వాడు.
సార్ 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 ఏంటి సార్ అది?
ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ తర్వాత వాడు. Plains blocks object. So guys ఏం లేదబ్బా, జస్ట్ ప్లెయిన్స్ అని ఇచ్చాడు. సో ఈ లెవెల్లో మనకి ఏమేమి వస్తాయని ఏం పట్టించుకోకుండా మనం ఆడేయాలి. బ్లాక్స్ పెట్టు పెట్టు, ఏం పట్టించుకుంటే మనం ఇల్లు అమ్ముకోవాల్సిందే. సో అంత టైం అయిద్ది, సారీ అన్ని డబ్బులు అవుతాయి. ఇప్పుడు నేను డబ్బులు అవుతాయి ఎందుకన్నానంటే time is money guys. So అందుకే
Relax and take notes.
ఫాస్ట్గా కానిద్దాం పని. ఏ బ్రో హలో పిగ్ బ్రో, ఏంది బ్రో ఇక్కడ ఉన్నావు? హలో బ్రో కొద్దిగా ఫేస్ చూపిస్తావా?
Okay sorry sorry. ఏ ఏందిరా నన్ను అంతే చూస్తున్నావు? ఓయ్ ఓ వాడు బో, నేను భయపడుతుంటే అసలుకి ఒక్కడనే ఉన్నానని నువ్వు వచ్చి భయపడుతున్నావు ఏందిరా? ఫ్రెండ్ అనుకుంటే ఏంది బ్రో అలా చూస్తున్నావు? అంత బాగున్నానా? ఓ సారీ, హిహి సిగ్గుపడుతున్నా.
ఛీ, నువ్వు సిగ్గుపడేదేంద్రా? ఎప్పుడైనా మొహాన్ని అద్దంలో చూసుకున్నా?
ఏంది బ్రో అంత మాట అన్నావు? వీడియో తీసే ముందు చూసుకున్నా. సారీ సారీ, నేను ఫేస్ క్యామ్ తీయను కదా. ఫైన్ గైస్, కొంచెంసేపు అయితే మనం మైనింగ్ చేద్దాం అండ్ ఎక్స్ప్లెయిన్ అయితే చేద్దాం. ఇప్పుడు నేను చేతితో అవుతుంది పగిలిద్దా పగలదా, నా చేతికి వచ్చిద్దా రాదా కామెంట్ సెక్షన్లో చెప్పండి గైస్. చూద్దాం పగిలిద్దా పగలదా, ఎస్ are no. పగిలిందా పగలదా? పగిలింది. సారీ పగలదా. ఓకే కొంచెంసేపు మైనింగ్ చేద్దాం. యో గాయస్, మనకైతే వచ్చింది వుడ్, మన ఫస్ట్ వుడ్ అనమాట. చూద్దాం ఒకసారి డిఫరెంట్ పర్సన్లో అలా ఉండిద్ది మన వుడ్తో. సారీ ప్లేస్ అయింది. ఫైన్ గాయస్, ఇప్పుడైతే మనం వుడ్ని తీసేద్దాం. అండ్ గాయస్ ఒక 100 బ్లాక్స్ వరకు అయితే ఈరోజు అయితే మైన్ చేద్దాం. సో చూద్దాం. సో ఓకే అట్లే bro, big bro.
ఎవడరా నీకు pick?
Sorry bro, sorry sorry, వద్దు కొట్టకు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా నా స్థితి. ఇప్పుడేం సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు పొద్దున్న న్యూస్ పేపర్లో వస్తా. బాయ్.
బ్రేకింగ్ న్యూస్, పంది జాత కొట్టించుకున్న వ్యక్తి. ఇదేంది రే పంది జాత కొట్టించుకునేది ఏందిరా?
ఇక్కడ ఒక పేరా పెట్టాను కదండి, ఎవరండి ఇది కొట్టింది? ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
రే ఇంకోటి జాయిన్ అయ్యాడు నాతో. హలో బ్రో, కొద్దిగా తిప్పుతావా? సారీ సారీ, కొద్దిగా తిప్పు బ్రో. మొహం చూపిరా. సేమ్ మొహాలు, ఇద్దరు ట్విన్స్ అనుకుంటా.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
మళ్ళీ అయితే కూడా వచ్చాడు మనతో. చూద్దాం గైస్ ఈరోజు ఎంతమంది వస్తారు ఒక 100 బాక్స్కి. ఓకే ఓకే, ఇంకా కొంచెం మైనింగ్ చేద్దాం, ఎక్స్పెండ్ చేస్తా. గైస్ ఒక క్రాఫ్టింగ్ టేబుల్ అయితే చేసుకుందాం. Okay crafting table come on. Okay 4 planks కావాల్సింది. ఓకే 4 ప్లాంక్స్ అనుకుంటా. ఒకటే రే ఒకటే రే. ఓకే చెస్ట్ అయితే తయారు చేద్దాం అనుకుంటారు. ఎక్కడ ప్లేస్ చేద్దాం? ఎక్కడ ప్లేస్ చేద్దాం? రెడ్లేంట్రా బాబు, ఇల్లేంద్రా మధ్య పందులు. ఓ సారీ, మనదంతా ఏం వద్దులే పందులు అంటే.
భయపడ్డావు కదా?
లేదు బ్రో, లేదు బ్రో. అవును బ్రో. ఇది వచ్చింది రిసోర్సెస్ అని. ఓకే ఓకే, చెస్ట్లో పెట్టుకోమంటున్నారు రిసోర్సెస్ని. దొబ్బకు బ్రో, దొబ్బుతున్నా దాని నుంచి. ఓకే మళ్ళీ వుడ్ వస్తుంది. ఓకే వచ్చింది గాయస్. సో ఇంకో చెస్ట్ తయారు చేయొచ్చు ఇప్పుడు. ఓకే తయారు చేద్దాం ఇంకో చెస్ట్. ఒక నిమిషం ఉండండి. గైస్ ఇంకో ఫ్రెండ్ అయితే వచ్చాడు మనకి. హాయ్ బ్రో, కౌ బ్రో. వింటూ కొడతాడు వద్దులే. చెస్ట్ తయారు చేద్దాం చూస్తున్నా, ఉండు బ్రో నువ్వు అట్లే గుర్తు తవ్వుకుంటా, కొంచెంసేపు తవ్వుకొని తయారు చేస్తా. ఓకే దొబ్బేసాను పక్కకి. దాని నుంచి ఎందుకు ఈ పందులు నన్ను దొబ్బుతున్నాయి. ఓకే ఓకే, పంకిన్ అయితే వచ్చింది. ఏం చేసుకోవడానికి? నా తలకాయ మీద పెట్టుకుంటా.
యాక్ ఊహించుకునే బాగాలేదబ్బా, వద్దులేండి. ఓకే, ఒక చెస్ట్ అయితే తయారు చేద్దాం. చెస్ట్కి ఎన్ని కావాలి? 8 ప్లాంక్స్ అనుకుంటా ఒక చెస్ట్కి. మనమైతే 2 చెస్టెస్ తయారు చేద్దాం. ఫస్ట్ బ్రిడ్జ్ ప్లాంక్స్తో, ఇంకోటి ఓక్ ప్లాంక్స్తో. ఓకే, 2 చెస్టెస్ అయితే వచ్చినాయి. సో మనం ఇక్కడ ప్లేస్ చేద్దాం. అట్లాగవే
ఏందిరా?
ఇది మళ్ళీ దాన్ని ఇద్దరు వద్దులే, ఇక్కడ పెట్టుకుందాం. ఏ అట్లే బ్రో, ప్లీజ్ ప్లీజ్. ఏందబ్బా నా తలదంటారే, ఒక దెబ్బలు వేసేయగలను. సారీ వేసేయలేండి. ఓకే, లోపల పెట్టేద్దాం అన్నీ, మిగతా అన్నీ. హే బేలు పంపికిన్ అన్నీ లోపలికి వెళ్ళిపోండి. ఓకే ఓకే, కొద్దిగా ఎక్స్పెండ్ చేద్దాం గైస్. సారీ హే సారీ, ఇంకోసారి మళ్ళీ పెడదాం. చిన్నగా ఎక్స్పెండ్ చేద్దాం, మళ్ళీ పడిపోతాం. గైస్ మనకైతే ఏ వచ్చినాయి. ఓకే, ఇవన్నీ తీసుకుందాం. ఏంది నా మొహం వస్తున్నాయి రెండు, డౌట్ కొడుతుంది. వీడియో తీసినది కొడతాయేమో. ఓ సారీ బ్రో, అట్లేండి. ఓ లోపల పెడద్దాం, మళ్ళీ ఎందుకు వచ్చిన మళ్ళీ కింద పడతాయి కదా. సో అన్నీ లోపల వేసేద్దాం. ఒక టార్చ్ అయితే పెట్టు. ఏందబ్బా ఈ పంచాయతీ వచ్చింది ఈ యానిమల్స్తో, నన్ను కొడుతున్నాయి దాని నుంచి, వెనకాల నుంచి కౌ దొబ్బుతుంది. పంచాయతీ మొత్తం యానిమల్స్ అయిపోయింది, పందుల పంచాయతీ అనమాట.
ఏందిరా ఏదో వాగుతున్నావు?
అదేం లేదు బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నా అంతే. ఏందో గైస్, పందుల ప్రాణం నా ప్రాణం మీదకి వచ్చింది. ఓకే, ఇటువైపు ఎక్స్పాండ్ చేద్దాం. సో కొంచెంసేపు ఇక్కడ ఉండగలం, మళ్ళీ వచ్చిద్దా ఏమన్నా పంది. ఓ ఈ 3 బ్లాక్స్ పెడదాం ఇటువైపు ఇటువైపు. Bro bro please, no no no. రే పంది నువ్వు పడేసావు, నీకు బాగోదు బాగోదు, అస్సలు బాగోదు. కలిసిపోయాడు. ఈ ముగ్గురు ఎవరు బ్రో? దొరుకుతావరా నువ్వు, మళ్ళీ దొరుకుతావు. ఓకే ఓకే, లోపల పెడదాం. ఓ మళ్ళీ బైండింగ్ చేద్దాం కొంచెంసేపు. ఒక్క నిమిషం, నెట్టింది నెట్టింది. ఏయ్ దొరికేవే, ఉండవే, నువ్వే కదా ఎంత అందరి పని చేస్తున్నావు. నువ్వు పో కిందకి పో, బయట పో. అంతే గ్యాస్, క్షమించడం ఉండదు మన దగ్గర. పంది ప్రాణమైన కౌ ప్రాణమైన అంతే. కొంచెం బాగా కొడతాయి, వేరే మ్యాటర్. ఓకే, కొంచెం పని చేద్దాం. సో 100 బ్లాక్స్ అయ్యేదాకా చేద్దాం. మళ్ళీ ఇది వచ్చింది. రే దొబ్బుతుంది గైస్ పంది ఇది. ఏంది గైస్ పంది, అబ్బా ఈ పందుల వల్ల ఇబ్బంది పడుతున్నా. ఓకే, ఇది మళ్ళీ రాదు కదా, మర్చిపోయా. ఓకే, మళ్ళీ ఎస్ఆర్ ఎందుకులే, మైండ్ చేద్దాం గైస్ కొంచెం. ఓ మళ్ళీ కొవ్వు వచ్చింది బ్రో, బ్రో కవ్వు బ్రో, పక్క బ్రో బ్రో. గైస్ మన దగ్గరకు వచ్చేసాం 87 బ్లాక్స్. ఎవడు బ్రో మధ్యలో నువ్వు? గైస్ దీన్ని అయితే ఉంచకూడదు, దీన్ని లేపేయాలి. ఓకే, గేమ్ అయితే బై మిస్టేక్ హోమ్కి అయితే వెళ్ళిపోయింది. ఓకే, మళ్ళీ వచ్చేసాం. ఓ రాత్రి అయిపోయింది అబ్బా. ఓకే, ఒక 13 బ్లాక్స్ ఏమైనా ఉన్నట్టున్నాయి, 15 బ్లాక్స్ అనుకుంటా. ఈ దొబ్బేసిద్దబ్బా అందరినీ. ఫస్ట్ దీన్ని దొబ్బేద్దాం ఫస్ట్. బ్రో అలా పడేపోకరు మా ఇష్టమని. ఎందుకు చెప్తానంటే గైస్ అలాగ మళ్ళీ కొడితే మళ్ళీ నన్ను. ఓకే, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది 100 బ్లాక్స్. ఏయ్ అట్లేంట్రా బాబు. ఓకే, కొంచెం మైండ్ చేద్దాం. 100 బ్లాక్స్ చాలా దగ్గరికి వచ్చేసాం.
ఓకే, ఇక్కడ వచ్చేద్దాం, కొద్దిగా ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటారు, ఇక్కడ ఎక్స్పాండ్ చేస్తా ఉన్నాను. గైస్ మొత్తానికి అయితే ఎక్స్పాండ్ చేస్తాను. సో 94 బ్లాక్స్ అయితే అయినాయి. రెండు లేకుంటే 100 బ్లాక్స్ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతా. వీడియో అయితే ఇంతే గైస్. ఓకే, ఇంకా ఉంది కదా, 6 బ్లాక్స్ అయితే మైన్ చేయాలి. ఫస్ట్ ఇవన్నీ లోపల పడేసే ముందు ఒక టార్చ్ పెడదాం, మళ్ళీ జాంబీస్ స్పాన్ అవుతాయి. అది చూడండి, దాని ఇల్లు తిరుగుతుంది అది. ఓకే ఓకే, బ్లాక్ బ్రేక్ చేద్దాం. 94, 96, సారీ అయిపోయి వచ్చింది, 100 బ్లాక్ అయిపోయింది. ఓకే సో గైస్, ఈ వీడియోకి అయితే ఇంతే అబ్బా, దీని గురించి చెప్తే మళ్ళీ నా వల్ల అయిపోయింది. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. I hope మీకు నచ్చినట్టుంది. సో ఈ వీడియో అయితే చాలాసేపు అయితే రికార్డింగ్ చేసా, సారీ ఎడిటింగ్ చేసా. ఓకే, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మళ్ళీ పంపిణీ ప్లే చేశాను, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు గైస్. సో ఈ వీడియో కొద్దిగా ఎక్స్పెక్ట్ చేస్తాను ఎక్కువ లైక్స్. అండ్ గైస్, ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. I will see in the next episode. అంతవరకు ఏ వీడియో తెద్దాం నెక్స్ట్ చెప్పండి అబ్బా ఫస్ట్ కామెంట్ సెక్షన్లో. ఓకే, ఇంక నెక్స్ట్ ఎపిసోడ్ వద్దాం గైస్. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.